హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? శుభ మధ్యాహ్నము. భోంచేసారా? శుభ ఆదివారం అందరికీను. చాలా మంది మీ ఊరు ఎక్కడ, మీ పేరు అని అడుగుతా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీ గొప్ప మనసుతో వీడియోకి లైక్ అయితే చేయండి, సంతోషపడే బాగుంటుంది. ఇంకా మా ఊరు చిత్తూరు జిల్లా, వీకోట మండలము, దొడ్డిపల్లి గ్రామము. పెద్ద టౌనే, టౌన్ పక్కలనే చిన్న పల్లెటూరు ఇదంతే. ఇది మా ఊరండి. అందరూ అడుగుతున్నారు కదా, అందుకని. విషయానికి వస్తే ఛానల్ పెట్టి 3 సంవత్సరాలు అయ్యింది. 3 సంవత్సరాల్లో ఛానల్ క్రియేట్ చేసినాను కానీ వీడియోలు వేసేదైతే రాదు. రాదు అంటే ఇంకా 3 సంవత్సరాల నుంచి ఆపేసినావా అని, ఎందుకు వేయలేదని ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, అందుకని చెప్తా ఉండా. ఎందుకంటే నాకు చదువు రాదు, చదువుకోలేదు. తెలుగు అయితే కొంచెం కొంచెం చదువుతాను, రాస్తాను, అంతేగాని ఫోన్లో మొత్తం ఇంగ్లీషే ఉంటుంది కదా, నాకు తెలియదు వేసేది. అందుకని అప్పుడప్పుడు ఛానల్ని గెలికి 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 వేసేకి చూసి చూసి, కానీ వీడియోలు ఎట్లా వేయాలో తెలియకుండా ఇంకా ఇడిచేసింటాను అంతే. ఇప్పుడు ఒక 6 నెలల నుంచి ఏదో ఒక రకంగా ఎట్లో గట్ల ఇంకా నాకు తెలీదు, వీడియోలు అప్లోడ్ చేసేది వచ్చేసింది. ఇంకా ఒక్కొక్క వీడియో చేసి పెడతా ఉన్నాను అంతే. కాబట్టి కొంతమందికి అయితే నా వీడియోలు నచ్చుతాయని అనుకుంటా ఉండా. చాలా మందికి పల్లెటూరులో చాలా మూర్ఖంగానే ఉంటారు, దేవుడు అంటే కూడా తెలీదు. దాన్ని కూడా నానా మాటలు పడతా ఉండా, చుట్టుపక్కల ఇంట్లో అంతా నానా మాటలు పడతా ఉండా. అయితే పోనీ యూట్యూబ్లో కనపడితే చాలు, నా వీడియోలు కూడా చూస్తారు కదా, అది పనికి వస్తుందా అనే ఉద్దేశంతోనే వేస్తూ ఉన్నాను అంతే. కొంతమంది అయితే వెగతాళి వెక్కిరింపులు ఇప్పుడే మోయలేకపోతా ఉన్నాను నేను. అప్పుడు 3 సంవత్సరాలు అప్పుడు ఒకటో రెండో వేసిండాను, కానీ అది ముందుకైతే పోలేదు. అది పోయిందో లేదో కూడా తెలీదు, పోలేదని నేను ఎట్లా చెప్తాను, తెలియదు కదా. ఇంక ఫోన్లో మొత్తం అయితే ఇంగ్లీష్లో ఉంటుంది, ఎట్లా వేయాలో తెలియకుండా ఇంక వేసింటాను. ఒకటో రెండో పెట్టింటాను, వీడియోలో అప్లోడ్ అయితే చేసింటాను. అది పోలేదు అని నాకు అనిపిస్తుంది, పోయిందో లేదో తెలీదు. ఇంకా చదువు రానప్పుడు ఇంకేమాత్రం ఉంటుంది మా బతుకులో, అంతే ఉంటుంది. పని అంటారా, ఇంకేం పనికి పోయలేదు, ఇంట్లోనే ఉంటాను. ఇంట్లోనే ఉండి చిన్న అంగడి ఉంది, అంగడి చూసుకొని ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో కూడా నేను మా మామ ఇద్దరే ఉంటాము. మా మామ అంటే మా ఆయన, మేమిద్దరే ఉండేది, మాకు ఎవ్వరు లేరు. ఇంకా ఆయనకి ముందు భార్య, వాళ్ళకి ఇద్దరు కొడుకులు, నాకైతే ఎవరు లేరు. మేమిద్దరు సపరేట్, మేమిద్దరే ఉండేది ఇంట్లో. ఇంట్లో ఏం పని పోయలేదు. ఇంకా అప్పుడప్పుడు అయితే కోలాట భజన, తాళం భజన, చెక్క భజన ఇటువంటి ఈ కార్యక్రమానికి అయితే పోతాను. సపరేట్గా నాకే కస్టమర్లు వచ్చినా, నా దగ్గరికే వచ్చినా తోడుకోపో భజన కార్యక్రమం అయితే జయప్రదంగా చేసుకొని వస్తాను.
మామూలుగా ఇవన్నీ భజనలు పోతూ ఉంటాను కదా, అన్నీ యూట్యూబ్లో వస్తుంటాయి. ఇంకా చాలా పెద్ద పెద్దవి కూడా వస్తూ ఉంటాయి. అయినా మేము కూడా పెడితే బాగుంటుంది కదా, మనం కూడా పెడితే బాగుంటుందని అయితే వీడియోలో పెట్టే ఇంట్రెస్ట్ వచ్చింది, అందుకని పెట్టినాను నేను. అంతేగాని డబ్బులు వస్తాయి దీంట్లో ఏమో బతికిపోదామని ఏం కాదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటే ఒక లైక్ వేయండి. అంత మాత్రం మా ఊరు పేరు అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు కదా, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దేవుడు భక్తి అనేది చాలా మందికి ఇప్పుడు కూడా తెలియదు. వయసు అయితే వచ్చేసి ఉంటుంది, చాలా ముసలోళ్ళు అయిపోయి ఉంటారు, చాలా మూర్ఖంగానే ప్రవర్తిస్తారు. వాళ్ళకైతే ఏం చెప్పాలో ఎట్లా చెప్పాలో తెలీదు. కానీ కొన్ని ప్రతి ఒక్కరు ఫోన్ వాడేవాళ్ళే, వాడినా వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నా కూడా వేస్టే అని అయితే నాకు అనిపిస్తుంది. వాళ్ళైతే ఎందుకైతే చెప్పినా వినరు, వాళ్ళు స్వయంగాను కరెక్ట్గా చేసుకోరు. ప్రతి ఒక్కరును ఇంకా అదే పని అదే పని అని పట్టుకుంటారు. ఒక దేవునికి మొక్కే కూడా అదే పని అని అంటారు. మూర్ఖులు అయితే చాలామంది చాలా అంటే ఉంటారు. ఎంత దుర్మార్గం అయితే అంత దుర్మార్గం ఒడిగడుతూ ఉంటారు. ఒక్క విషయం ఏమంటే అయ్యో పాపము అనే పదం ఏడవాడల్లో ఎవరికి తెలీదు. పాపము అనే పదం వాడిన తర్వాత మళ్ళీ అది మనకే చుట్టుకుంటుంది అనే విషయం కూడా మర్చిపోయి ఉంటారు. ఎట్లా చుట్టుకుంటుంది అంటే ఏడ వాడల్లా ఆడే వాడాల ఆ పదం. ఎక్కడ పడితే ఆడ ఎవరికంటే వాళ్ళకి అయ్యో పాపం అయ్యో పాపం అని అని. ఎందుకంటే ఆ పాపం అనే మాట నాకు చుట్టుకుంది కాబట్టి ఆ మాట అనొద్దని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటాను. అనొద్దండి ఎవరు కూడా పాపమని. వీలైనంత వరకు మీ అయిన వాళ్ళు కూడా ఈ లోకల్ వాళ్ళు ఫోన్ నెంబర్ ఎక్కడెక్కడ లింక్ ఉందో అంతటా నా వీడియోలు పోతాయని అంటున్నారు కదా, తెలిసిపోతుందని. పోయినప్పుడైతే వాళ్ళు కూడా చూస్తారు ఈ వీడియో. ఇంకేం పని లేదని అయితే అనుకోకుండా చిన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో మంచిగా మారడానికి భక్తి మార్గాన్ని ఎంచుకోవడానికి అయితే ప్రయత్నించండి, ప్రయత్నిస్తారని అనుకుంటా అండా. మరి బాయ్.